భగవంతుని దృష్టిలో ఎక్కువ విలువ కలిగిన వాటిలో ముందుగా పేర్కొనవలసింది కాలాన్ని. ఎందుకంటే గడిచిన కాలాన్ని తిరిగి పొందడం అసాధ్యం. కాలాన్ని వృధా చేస్తే మన జీవితాలని వ్యర్థం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆభరణాలు విరిగిపోతే అతికించుకోవచ్చు, బట్టలు చినిగిపోతే కుట్టించుకోవచ్చు, లేదా కొత్తవి కొనుక్కోవచ్చు. కానీ గడిచిన కాలాన్ని వెనక్కు తీసుకురావడం అసంభవం. కాలం విలువను గుర్తించడంలో, కాలాన్ని సద్వినియోగపరుచుకోవడంలోనే మనిషి గొప్పతనం వ్యక్తమవుతుంది. కాలజ్ఞానులైన మునులు, మహర్షులు, తత్వవేత్తలు ధార్మిక కార్యాచరణ కావిస్తూ ఆముష్మిక మార్గంలో పయనిస్తూ తమ జీవిత కాలాన్ని వినియోగిస్తుంటారు. సామాన్య జనులు కొందరు రాత్రింబవళ్ల రూపంలో గడిచిపోయే సమయాన్ని గుర్తించలేక, ఏమీ సాధించలేక అమూల్యమైన కాలాన్ని వృధా చేసుకుంటుంటారు. నందత్యుదిత ఆదిత్యే నందంతి అస్తమితే రవౌ ఆత్మనో నావబుధ్యంతే మనుష్యా జీవితక్షయం అంటూ శ్రీరాముడు భరతునికి కర్తవ్యోపదేశం కావించే ఈ రామాయణ శ్లోకం కాలం విలువను ప్రబోధించే అమృత రసగుళిక. వేసవి కాలంలో సూర్యకిరణ ప్రసారానికి సరస్సులోని నీరు అంతకంతకు ఇంకిపోతున్నట్లే రోజులు గడిచే కొద్దీ మానవుల ఆయుర్దాయం తరిగిపోతూ ఉంటుంది. కాబట్టి భరత, వేరొకరి గురించి దుఃఖిస్తూ అల్పమైన జీవితకాలాన్ని వ్యర్థం చేసుకోవద్దు. తమ శ్రేయస్సు గురించే ముందుగా అందరూ పరితపించాలి. అహో రాత్రాణి గచ్చంతి సర్వేషాం ప్రాణినామిహ ఆయుంషి క్షపయంచాను గ్రీష్మే జలమివాంశవః. ఆత్మానమనుశోచత్వం కిమస్య మనుశోచసి ఆయుస్తే హీయతే యస్య స్థితస్య చ గతస్య చ అంటూ శ్రీరాముడు భరతునకు చేసిన ఈ మహోపదేశం నేటి తరానికే కాదు, రాబోయే తరాల వారికి కూడా శిరోధార్యమైనట్టిది. కాబట్టి కాలం విలువను గుర్తించి సత్వర కార్య నిర్వహణాశక్తిని అలవరుచుకోవాలి. కాలం కావడి లాంటిది. కష్టాలను సుఖాలను సరి సమానంగా మోసుకొస్తుంది. సుఖం ఒకసారి ముందుంటే దుఃఖం మరొకసారి ముందుంటుంది. కష్టాల్లో కన్నీళ్లలో ఆంతరంగిక ప్రక్షాళనకు తోడ్పడే ఆధ్యాత్మిక ప్రబోధం ఏదో దాగి ఉందని అర్థం చేసుకోవాలి. అందుకే ఎప్పుడు ఏది అందినా యథాతథంగా స్వీకరించాలి. వనవాస ఆయాసంతో బాధపడే పాండవుల్ని చూసి వ్యాసముని ధర్మరాజును ఓదారుస్తూ ఇట్లా అంటాడు. కాల విపర్యయంబున సుఖంబును దుఃఖము వచ్చుచుండు, నెక్కాలము నేరికిన్ ధ్రువముగాదు సుఖంబును దుఃఖమున్. మహీపాల, బుధుండు తద్వివిధ భంగులెరింగి ప్రమోద ఖేద సంశీలుడు కాడు రెంటను ప్రసిద్ధ పదంబున నప్రమత్తుడై.
కాలరూపంలో భగవంతుడు ప్రదర్శించే విన్యాసం విచిత్రం, దుస్తరమైంది కూడా. శరతల్పగతుడైన భీష్మాచార్యుల దగ్గరకు శ్రీకృష్ణునితో కలిసి పాండవులు వెళ్ళినప్పుడు పితామహుడు కాల ప్రస్తావన తీసుకువచ్చి వారికి ఉపశమనం కలిగిస్తాడు. ఆకాశంలో మేఘాలు గాలికి ఎగిరి ఎగిరి పరస్పరం కలుసుకుంటూ పడిపోతూ ఉన్నట్లుగా ఈ ప్రపంచంలోని ప్రాణికోటి సమస్తము కాలచక్రం వల్ల కూడుతూ వీడుతూ ఉంటుంది. కాలం అన్నింటికీ మూలం. ఎంతవారైనా ఈ కాల ప్రవాహాన్ని దాటలేరని ప్రబోధిస్తాడు. వాయువశంబులై ఎగసి వారి ధరంబుల మింట కూడుచూ పాయుచునుండు కైవడి ప్రపంచము సర్వము కాలతంత్రమై పాయుచు కూడుచుండు. ఒక భంగి చరింపదు కాలమన్నియుం చేయుచునుండు. కాలము విచిత్రము దుస్తరమెట్టివారికిన్. ధీమంతులు కాలమహిమను గుర్తించి కావ్యశాస్త్ర వినోదాలతో సమయాన్ని వెచ్చిస్తారు. మూర్ఖులు వ్యసనాలతో, నిద్రతో, కలహాలతో కాలం గడుపుతారు. కాబట్టి సదసద్వివేచన చేయగల మనం కాలస్వరూపుడైన పరమాత్మను ఆరాధించి కాలం విలువను గుర్తించి ప్రవర్తిస్తే సమున్నత లక్ష్యాలను చేరుకుంటాం. ఏ వ్యక్తి అయినా గొప్ప లక్ష్యాన్ని సాధించడానికి కావలసిన ప్రధాన లక్షణం శ్రద్ధ. శ్రద్ధ లేకుండా ఏ పని చేసినా అది నెరవేరదు, ఫలవంతం కాదు కూడా. శ్రద్ధగల విద్యార్థియే ఉన్నత విద్యావంతుడు అవుతాడు, జ్ఞానవంతుడు అవుతాడు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని కదా గీతావాక్యం. శ్రద్ధావంతుడైన కార్యసాధకునికి సకల సంపదలు లభిస్తాయి. శ్రద్ధయా విందతే వసు అని ఋగ్వేద సూక్తి. ఇహపర సాధకాలైన దాన ధర్మాదులను శ్రద్ధగా చేయాలి. శ్రద్ధయా దేయం అశ్రద్ధయా దేయం అంటుంది తైత్తిరీయోపనిషత్తు. శ్రద్ధగా దానం చేయాలి, అశ్రద్ధగా చేయకూడదని భావం. లౌకిక విధులైనా అలౌకిక కార్యాలైనా శ్రద్ధగా చేస్తేనే సఫలమవుతాయి. శ్రద్ధ లేకపోతే కార్యనిర్వహణకు సంబంధించిన ప్రవృత్తి పుట్టనే పుట్టదు. ప్రవృత్తి లేకపోతే దేన్ని సాధించలేరు. లోకంలో చాలామంది అశ్రద్ధావంతులు దుఃఖసాగరంలో మునిగిపోతున్నారు. శ్రద్ధావంతులే అనుకున్న పనులు పూర్తి చేసుకుని సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రద్ధావిహీనస్య తు న ప్రవృత్తి ప్రవృత్తి శూన్యస్య న సాధ్య సిద్ధి అశ్రద్ధయైవాభిహతాశ్చ సర్వే మజ్జంతి సంసార మహాసముద్రే అని ఆర్యోక్తి.
వయసుతో నిమిత్తం లేకుండా అందరికీ, అన్ని రంగాల వారికి ఉండాల్సిన ప్రధాన గుణం శ్రద్ధయే. జన్మదాతలైన తల్లిదండ్రులు జీవించి ఉన్నంతకాలం వారి సంతానం వారికి తగిన సపర్యలు చేయాలి. తల్లిదండ్రులు దేహత్యాగం చేసిన తర్వాత యథావిధిగా వారికి అపరకర్మలను ఆచరించాలి. శ్రద్ధతో సక్రమంగా చేసేవి కాబట్టి వీటికి శ్రాద్ధకర్మలనే వ్యవహారం స్థిరపడింది. శిష్యులు గురూపదేశాన్ని శ్రద్ధగా గ్రహించాలి. ఆ ఉపదేశామృతాన్ని శ్రద్ధగా ఆచరణలో కూడా పెట్టాలి. అప్పుడే మానవ జన్మ చరితార్థమవుతుంది. మోక్షార్థులకు కూడా శ్రద్ధ ఉండడం తప్పనిసరి. తల్లి పిల్లలకు క్షేమాన్ని కలిగించి రక్షించినట్లుగా శ్రద్ధ యోగీశ్వరులను రక్షిస్తుందని పతంజలి యోగసూత్ర భాష్యం వివరిస్తున్నది. శ్రద్ధా జననీవ కళ్యాణి యోగినం పాతి. శ్రద్ధ పాపాలను పోగొడుతుంది. అశ్రద్ధ పరమ పాపాత్మకమైనట్టిది. శ్రద్ధావంతుడు పాపు కుబుసాన్ని విడిచినట్టుగా పాపాన్ని విడుస్తాడు అని పెద్దలు చెబుతున్నారు. అశ్రద్ధ పరమం పాపం, శ్రద్ధా పాప విమోచనీ, జహాతి పాపం శ్రద్ధావాన్ అహిర్నిర్వయనీమివా. వైదిక కార్యకలాపాలను శ్రద్ధగా చేసిన వారికి విశేష ఫలితాలు లభిస్తాయి. అశ్రద్ధను ప్రదర్శించిన వారికి వాంఛిత ఫలితాలు దక్కవు సరికదా, విపరీత ఫలితాలు కూడా వస్తాయి. శ్రద్ధను ఒక దేవతగా భావించి పూజించడం కూడా ఉంది. ఋగ్వేదంలోని దశమ మండలంలో మనకు శ్రద్ధాసూక్తం కనిపిస్తుంది. అట్టి శ్రద్ధను దేవ మనుష్యాదులు అనేకులు ఆరాధిస్తారని శ్రద్ధాం దేవా యజమానా వాయుగోపా ఉపాసతే అనే ఋక్ సూక్తి ఖండం ద్వారా మనకు అవగతమవుతుంది. లౌకికమైన ఉద్యోగ నిర్వహణలోనూ శ్రద్ధ కలవారికి సత్కారాలు, అవార్డులు లభిస్తాయి. అశ్రద్ధాపరులకు దండనలు దొరుకుతాయి. శాస్త్రవాక్యాలలోనూ గురూపదేశంలోనూ అంతర్గతంగా దాగి ఉన్న సత్యాన్ని అర్థం చేసుకోగల వివేక విజ్ఞాన పూరిత మనస్థితి శ్రద్ధ అనబడుతుంది. ఈ శ్రద్ధ వల్లనే సత్యదర్శనం సులభమవుతుంది. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణం సా శ్రద్ధ కథితా సద్భిః యయా వస్తూపలభ్యతే అంటారు శంకరులు వివేక చూడామణిలో. కాబట్టి ఐహికమైన ప్రేయస్సును ఆముష్మికమైన శ్రేయస్సును పొందగోరేవారు, ప్రగతి పథగాములైన వారు అందరూ అభీష్ట సిద్ధికి ప్రముఖ సాధనమైన శ్రద్ధను కలిగి ఉండాలి. ఉత్తమ జీవితం గడపాలనుకునే స్త్రీలు కానీ పురుషులు కానీ జ్ఞానుల చరిత్రలు తెలుసుకుంటూ ఉండాలి. అంతేకాదు, ఎల్లప్పుడూ సజ్జన సాంగత్యంలో దీక్షగా ధర్మాన్ని గ్రహించాలి. గ్రహించిన ధర్మాన్ని మరవకుండా సమంజస బుద్ధితో ఆచరించాలి. ఎరుక గలవారి చరితలు గరచుచు సజ్జనుల గోష్ఠి కదలక ధర్మం మెరుగుచు ఎరిగిన దానిని మరువకనుష్ఠించునది సమంజస బుద్ధిన్.
జ్ఞానుల చరిత్రలు మానవుల్ని ఉత్సాహపూరితుల్ని చేసి సన్మార్గంలో పెడతాయి, అందరికీ స్ఫూర్తిని అందిస్తాయి. సజ్జనుల గోష్ఠి కుదరడం గొప్ప అదృష్టం. అటువంటి సందర్భం కుదరకపోతే సద్గ్రంథాలే సజ్జనులు. మహాపురుష సంశ్రయం అనేది దైవానుగ్రహం వల్లనే సమకూరుతుంది అంటారు శంకర్లు వివేక చూడామణిలో. శ్రీరామకృష్ణుని వంటి మహాపురుషుని అనుగ్రహం ఉండడం చేతనే నరేంద్రుడు వివేకానందుడై మానవోద్ధరణకు పాటుపడ్డాడు. సంసారమనే విషవృక్షానికి అమృతతుల్యాలైన ఫలాలు రెండున్నాయి. ఒకటి కావ్యామృత రసపానం, రెండు సజ్జన సల్లాపం. సజ్జన సల్లాపం వల్ల ధర్మాచరణ బుద్ధి ఏర్పడుతుంది. ఆ ధర్మాచరణానికి దేశకాలాలు కానీ దేహధర్మాలు కానీ ఆటంకం కాకూడదు. ఆచరణలో రెండు ధర్మాలకు పరస్పరం విరోధం ఏర్పడ్డప్పుడు సంశయం కలుగుతుంది. అటువంటప్పుడు ధర్మ సూక్ష్మం గ్రహించాలి. అందుకు తోడ్పడేవాడు సద్గురువు. కాబట్టి ధర్మాలు, ధర్మ సూక్ష్మాలు ఇవన్నీ మహాపురుషుల లేదా గురువుల సమక్షంలోనే స్పష్టపడతాయి. అంతేకాదు, మహాత్ముల జీవితాలే మనకు సదా ఆదర్శప్రాయాలు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. సత్కార్యాచరణాన్ని వాయిదా వేయకూడదు. శ్వకార్యం అద్య కుర్వీత, రేపటి పని ఈరోజే చేయాలి. ఈ బుద్ధి మానవుణ్ణి క్రియాశీలిగా, కార్యశూరునిగా చేస్తుంది. సోమరితనాన్ని పారద్రోలి ప్రగతిశీలుణ్ణి కావిస్తుంది. దుర్యోధనుణ్ణి ధర్మరాజు దగ్గరకు అరణ్యానికి పంపమంటాడు వ్యాసుడు ధృతరాష్ట్రుడితో. ఎందుకంటే ధర్మరాజు సహవాసం వల్ల దుర్యోధనుడు ధర్మమార్గవర్తనుడు, ప్రశాంతుడు అవుతాడు కాబట్టి. సుజనుల సహవాసంబున కుజనులు సద్ధర్మమతులగుట నిక్కము అనే సూక్తిని ఆ సందర్భంగా రుచిరంగా ఆవిష్కరిస్తాడు నన్నయ్య భట్టారకుడు. యక్షుడు ధర్మరాజును ప్రశ్నిస్తాడు, పురుషుడు దేనివల్ల బుద్ధిమంతుడు అవుతాడు అని. దానికి సమాధానంగా ధర్మరాజు జ్ఞానుల పరిచర్య వల్లనే అని ఉద్ఘాటిస్తాడు. ఈ విషయాన్నే ఎర్రాప్రగడ అతిశయముగ బుద్ధిమంతుడగు బుధసేవన్ అని బోధిస్తాడు. సజ్జన సాంగత్యం ఎంతో గొప్పది. అది బుద్ధిమాంద్యాన్ని పోగొడుతుంది, సత్యవాక్యాల్ని పలికిస్తుంది, పాపాన్ని పరిహరిస్తుంది, గౌరవాన్ని కీర్తిని కలిగిస్తుంది, మనస్సును బాగు చేస్తుంది. అది చేయలేని పని ఏముంటుంది అని ప్రశ్నిస్తాడు భర్తృహరి. ఈ భావాన్నే తెలుగులో పలికిస్తూ ఏనుగు లక్ష్మణకవి సత్యసూక్తి ఘటించు ధీజడిమ మాంచు గౌరవ మొసంగు జనులకు కలుషమడచు కీర్తి ప్రకటించు చిత్త విస్ఫూర్తి చేయు సాధు సంగంబు సకలార్థ సాధకంబు అని విపులీకరించాడు.
ఏమైనా సత్సాంగత్యం వల్ల నిస్సంగత్వం, నిస్సంగత్వం వల్ల నిర్మోహత్వం, నిర్మోహత్వం వల్ల నిశ్చలతత్వం సిద్ధిస్తాయి. ఆ నిశ్చల తత్వమే జీవన్ముక్తి.